హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారండి? తప్పకుండా నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఈరోజు ఏంటో Morning లెగ్సిన వెంటనే కిచ్ కిచ్ కిచ్మంటూ సౌండ్ వినిపిస్తూనే ఉన్నదండి. ఎక్కడి నుంచి సౌండ్ వస్తుందా అని చెప్పి అంతా తిరిగి చూసేటప్పటికల్లా ఇక్కడ మా ఇంట్లో కిడ్స్ బెడ్రూమ్ బ్యాక్ సైడ్ ఒక బాల్కనీ ఉంటుందండి. ఆ బాల్కనీ బయటే కొబ్బరి చెట్టు అయితే ఉంటుందన్నమాట. ఆ కొబ్బరి చెట్టు లోపల ఈ మధ్యనే ఒక నాలుగైదు రోజుల ముందే ఈ పావురం అయితే పిల్లల్ని పెట్టింది. ఆ పిల్లల్ని అయితే ఆడిస్తుంది అనమాట. ఆడించడం అంటారో, లేదంటే ఎగరడానికి ట్రైన్ చేస్తుందో, లేదంటే ముద్దులు ఆడుతుందో, లేదంటే వాటికి ఫుడ్ అదంతా కూడా తీసుకొచ్చి ఫీడ్ చేస్తుందో ఏంటో నాకైతే తెలియట్లేదు. కానీ ఒకటే సౌండ్ అనమాట, కిచ్ కిచ్ అంటూ సౌండ్ వినిపిస్తూ ఉన్నది. ఇక్కడ కొబ్బరి చెట్టులో అయితే గూడదంతా కూడా కట్టిందండి. ఇక్కడ కట్టకముందు మా బాల్కనీలోనే ఈ గూడదంతా కూడా పెట్టింది. పెట్టడం అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పెట్టట్లేదు, రోజు కొన్ని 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 పుల్ల మొక్కలు అవన్నీ కూడా తీసుకొచ్చి పెడుతూ ఉంటే నేను ఏ రోజుకి ఆ రోజు చూసేసి ఆ పుల్ల మొక్కలు అవన్నీ కూడా తీసి పాడేస్తూ ఉండేదాన్ని అనమాట. మామూలుగా అయితే ఉంచొచ్చు, సర్లే పిల్లల్ని పెట్టుకుంటుంది కదా, గూడే కడుతుంది కదా అని చెప్పేసి ఉంచుకోవచ్చు. బట్ ఒకసారి ఏమైందంటే ఒక రెండు సంవత్సరాల క్రితం నేను సమ్మర్ హాలిడేస్ అని చెప్పి మమ్మీ వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు ఒక నెల రోజులు అయితే ఇంట్లో లేమండి. నేను, మా వారు, మా పాప ముగ్గురం అయితే లేమన్నమాట. అప్పుడైతే బాల్కనీలో అయితే పావురం గూడు కట్టేసి అలాగే పిల్లల్ని కూడా పెట్టేసిందండి. పిల్లల్ని పెట్టడం అంటే కరెక్ట్గా రోజు తెల్లవారుజామున మేము హైదరాబాద్ అయితే రీచ్ అయ్యాము. సో బాల్కనీలు ఎలా ఉన్నాయో చూడడానికి అని చెప్పి మామూలుగా ఓపెన్ చేసేటప్పటికల్లా అప్పుడు గుడ్లు పెట్టేసి ఉన్నాయన్నమాట, ఒక రెండు గుడ్లు. సరే ఉన్నాయి కదా, అప్పుడు మనం ఏమీ చేయలేము, అటేమో పావురం పెద్ద పావురం కూడా ఉన్నది కదా అని చెప్పేసి నేనేమో చూశాను. కొంతసేపు రెస్ట్ తీసుకుని Morning ఎయిట్ ఆ టైం చూసేటప్పటికల్లా పిల్లలు అయితే పుట్టేసి ఉన్నాయన్నమాట. తల్లి అయితే లేదు. ఆ పిల్లల్ని చిన్నవి కదా పట్టుకోవాలంటే చాలా భయం వేసింది. అలా దగ్గర దగ్గర అవే పోతాయి కదా అని చెప్పేసి ఒక నెల రోజులు అయితే పెంచానండి. రోజు బాల్కనీలో షిట్ అదంతా కూడా వేస్తూ ఉంటుంది కదా, మొత్తం ఏంటంటే చాలా చాలా చిరాకు చేసేస్తూ ఉండేది అనమాట. నాకు డబల్ పని అయితే అయిపోతూ ఉండేది. ఇంకా ఒక పావురం అయితే ఒక ఇరవై రోజులకైతే సంథింగ్ ఏదో జబ్బు వచ్చేది అనుకుంటా చచ్చిపోయింది. ఇంకో పావురం అయితే అది లేదని బాధతోనో మరేంటో దానికి కూడా ఏదో మొత్తానికి ప్రాబ్లం వచ్చి రెండు చచ్చిపోయినాయండి. ఇంకా నాకు అది చూసి బాధేసి ఇంకా మళ్ళీ ఇంకా ఇలాగా గూడదంతా కూడా కడితే మళ్ళీ పావురాలు అవన్నీ కూడా వచ్చి ఇక్కడే ఉంటాయి, అది ఇంకా బాధ అని చెప్పేసి ఇంకా గూడదంతా కూడా కడుతూ ఉంటే తీసేస్తూ పక్కన పడేసేదాన్ని అనమాట పుల్ల మొక్కలు అవన్నీ కూడా. సో Morning ఆ పావురం అదంతా కూడా పిల్లలతో ఆడుకుంటే బాగా క్యూట్గా ఉందని చెప్పేసి అలాగైతే చిన్నగా అయితే మీకు కూడా చూపించాను. అండ్ ఇక్కడ ఏంటంటే మొన్న కాకరకాయ అదంతా కూడా నేను వండుకునేటప్పుడు కొన్ని కాకరకాయలు అయితే పండిపోయినాయండి. లోపల విత్తనాలు ఉంటాయి కదా పిక్కలు, ఆ పిక్కలు ఏమన్నా వస్తాయేమో అని చెప్పేసి కుండీలో వేసేటప్పటికల్లా చిన్న చిన్న మొక్కల్లో అయితే వచ్చింది. చూద్దాం ఆ యొక్క మొక్క అదంతా కూడా ఎంత పెరుగుతుందో. ఇంకా ప్రస్తుతం అది మామూలు కాకరకాయ అంటే పాదులా పెరుగుతూ ఉంటుంది కదండి, పాదులా అయితే మరి పాకించడం అయితే కష్టము. చూద్దామని చెప్పేసి అలా అయితే రోజు అయితే మొక్కకి నీళ్లు పోస్తూ ఉన్నాను. అండ్ ఇక్కడ మనీ ప్లాంట్ చూస్తున్నారు కదా, ఈ యొక్క మనీ ప్లాంట్ అయితే నా పెళ్ళైనప్పటి నుంచి ఇక్కడ ఉన్నదండి. చాలా మంచిగా అయితే పెరుగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి సీజన్ ప్రకారం ఆకులు అవన్నీ కూడా కొంచెం ఊడిపోతూ ఉంటాయి, కానీ ఎప్పుడు పచ్చగానే ఉంటుందన్నమాట. ఇంతకుముందు అయితే చాలా ఎక్కువ ప్లాంట్స్ అవన్నీ కూడా పెంచేదాన్ని. బట్ ఏంటంటే అప్పుడు ఒకేసారి అత్తయ్య గారు వాళ్ళ ఊరు, మమ్మీ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు నెలేసి రోజులు, నెల పదిహేను రోజులు అలా ఉండిపోయేదాన్ని అనమాట. అప్పుడు ఏంటంటే సరిగ్గా ఎండ లేక, వాటర్ లేక మొక్కలు అవన్నీ కూడా చచ్చిపోతూ ఉండేవి. అందు గురించి అని చెప్పి ఇంకా నేను మొక్కలు అవన్నీ కూడా పెద్దగా తెచ్చుకోవడానికి అయితే ఇంట్రెస్ట్ అదంతా కూడా చూపించేదాన్ని కాదు. ఇప్పుడు అనుకుంటున్నాను అనమాట, కొన్ని ఒక రెండు మూడు మొక్కలన్నా సరే తెచ్చుకుందాం అని చెప్పి. అండ్ ఈ మొక్క ఏంటంటే మా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఒకసారి నాకు గిఫ్ట్ చేశారనమాట. ఇది చిన్న కుండీ అండి, ఇదైతే పెద్ద కుండీలోకి వేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఆకులన్నీ కూడా ఇలాగా మళ్ళీపోతున్నాయి, బహుశా కుండీలో బలం సరిపోక అనుకుంటాను. అండ్ మనీ ప్లాంట్కి ఆ లాస్ట్ మొక్కకి మధ్యలో ఒక మొక్క ఉన్న చూస్తున్నారా, ఇదేంటంటే అత్తయ్య గారు ఒకసారి నేరేడు పండు తిని నేరేడు పండు పిక్కదంతా కూడా ఖాళీగా ఉంది కదా ఈ కుండీ అని చెప్పేసి ఆ మట్టిలో పెట్టారనమాట. మట్టిలో పెట్టేటప్పటికల్లా నేరేడు పండు మొక్క అదంతా కూడా ఉంది. సర్లే గ్రీన్గా ఉంది కదా ఎందుకులే పీకేయడం అని చెప్పేసి నేను కూడా అలాగా ఆ నీళ్ళు అదంతా కూడా పోస్తూ ఉన్నాను. మనీ ప్లాంట్ అదంతా కూడా చాలా బాగా అయితే పెరుగుతూ ఉన్నదండి. ఇంకా అదనమాట. ఇంకా అత్తయ్య గారు అయితే మొన్న మా వారు రాజమండ్రి వెళ్ళినప్పుడు కొన్ని తులసి విత్తనాలు అవన్నీ కూడా ఇచ్చారు. అవి ఇంకా ఒక రోజు చూసి ఆ తులసి దానికి కూడా ఒక కుండీ తెచ్చుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నానండి. ఇంట్లో ప్లాస్టిక్ కుండీలు ఉన్నాయి కానీ ఒక పింగాణిది ఏమన్నా కుండీ తీసుకొచ్చి ఇంకా తులసి విత్తనాలు అవన్నీ కూడా వేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ బయట వెదర్ అదంతా కూడా మంచిగా ఎండగా అయితే ఉన్నదండి. అండ్ ఈరోజు Morning ఇంకా పాలు అవన్నీ కూడా ముందు రోజు నైటే కాసేసి ఇంక చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మేగడదంతా కూడా పైన చూస్తున్నారు కదా ఎంత థిక్గా కట్టేసి అయితే ఉన్నదో. నేను ఇంట్లోనే నెయ్యి అదంతా కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటానండి. దగ్గర దగ్గర గత రెండు సంవత్సరాల నుంచి అనుకుంటా నేను నెయ్యి అదంతా కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. బయట మనం మామూలుగా ప్యాకెట్ పాలు కాకుండా లూజ్ పాలు తీసుకుంటూ ఉంటే మనకు మేగడ శాతం అదంతా కూడా ఆ పాలకైతే బాగా వస్తూ ఉంటుంది. నేను ఓన్లీ పాల మీద మేగడే తీసి వెన్నదంతా కూడా చేస్తూ ఉంటానండి. చాలామంది పెరుగు మీద మేగడ కూడా చేస్తూ ఉంటారు కదా, బట్ నాకు ఇలా పాల మీద కట్టిన మేగడదంతా కూడా తీసేసుకుని మిగిలిన పాలు కాఫీలకు కానీ పెరుగు కానీ వాడుకుంటూ ఉంటానన్నమాట. సో చూస్తున్నారు కదా లీటర్ పాలకైతే ఎంత మేగడదంతా కూడా వచ్చిందో. అలా ఒక పది రోజులు అయిపోయిన తర్వాత బాక్స్ నిండిపోతుంది చక్కగా. అప్పుడు నేను వెన్న చేసేసుకుని కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయిన తర్వాత నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఈ పాలు అవన్నీ కూడా ఇంకా పెరుగదంతా కూడా తోడుబెట్టాలి. సో అందు గురించి అని చెప్పి కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు ఇంకా మళ్ళీ ఒకసారి అయితే కాస్తున్నాను. పెరుగదంతా కూడా నాకు ఫ్రిడ్జ్ ఏంటంటే చిన్నదండి, మరీ పెద్ద పెద్ద గిన్నెలు పెట్టుకోవడానికి అయితే సరిపోదు. సో ఇలా పొడుగ్గా ఉండే డబ్బాలో పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి ఇలా పెరుగు అవన్నీ కూడా ఇలాంటి డబ్బాల్లోనే నేను తోడుపెట్టుకుంటూ ఉంటాను. ఇందులో అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పెరుగు అయితే వేసేసాను. పెరుగు అదంతా కూడా చూసారు కదా, గెరిటి పెట్టుకుని కలిపేసుకున్నాను, కొంచెం మె ఎక్కడ లమ్స్ లేకుండా అయితే ఉండడం గురించి అని చెప్పి అలా కలిపేసుకున్న తర్వాత లైట్ గోరువెచ్చగా ఉన్న పాలు అవన్నీ కూడా వేసేసుకున్నానండి. ఒక్కొక్కసారి బాగా వేడైపోయినాయి అనుకోండి, మనకి పెరుగదంతా కూడా పుల్లబడిపోయే ఛాన్సెస్ అయితే ఉంటుంది. అందు గురించి అని చెప్పి ఎప్పుడన్నా సరే పెరుగు తోడబెట్టేటప్పుడు గోరువెచ్చగా ఉంటేనే మనకి పెరుగదంతా కూడా బాగుంటుందన్నమాట. ఇంతకు ముందు అయితే మేము ఒక్కొక్కసారి నేను తోడబెట్టేదాన్ని, ఒక్కొక్కసారి అయితే బయట పెరుగదంతా కూడా తెచ్చుకుంటూ ఉండేవాళ్ళము. ఇలా మేము లూజు ప్యాకెట్ పాలు అవన్నీ కూడా తెచ్చుకోవడంతో పెరుగదంతా కూడా ఇంట్లోనే చక్కగా అయితే తోడబెట్టుకుంటున్నాం. టేస్ట్ కూడా చాలా బాగుంటుందని మా వారైతే చెప్తున్నారు. నేనైతే ఇంట్లో పెరుగదంతా కూడా తీసుకోనండి, పెరుగు మజ్జిగ అదంతా కూడా ఏమీ తీసుకోను. అప్పుడప్పుడు తాగితే పాలు అది కూడా బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ ఏదైనా కలుపుకుని అయితే తాగుతూ ఉంటాను. మొత్తానికైతే పెరుగదంతా కూడా తోడు పెట్టేసి ఇంకా పైన అయితే అమందస్తా పెట్టాను. అలా పైన అమందస్తా పెట్టడంతో ఆహా ఇక్కడ పెరుగు తోడుపెట్టిందనమాట అని చెప్పి మా హస్బెండ్కి గుర్తుగా ఉంటుందని చెప్పేసి కదపకుండా ఉంటారని చెప్పి అలా అమందస్తా అయితే ఎప్పుడు పెరుగు తోడుపెట్టినా అలా అయితే పెడుతూ ఉంటానండి. అండ్ ఇంకా నైనికకి ఈవినింగ్ స్విమ్మింగ్ క్లాస్కి టవల్, స్విమ్మింగ్ డ్రెస్, అలాగే ఇంకా గాగుల్స్, హెడ్ క్యాప్, అలాగే చిన్న రిబ్బన్ అనమాట. డ్రెస్ కొంచెం లూజ్గా అయితే ఉంటుందండి, షోల్డర్స్ అవన్నీ కూడా జారిపోతూ ఉంటాయి. అది జారిపోకుండా ఉండడం గురించి అని చెప్పి రిబ్బన్ కూడా కడుతూ ఉంటానన్నమాట. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా బేసిక్ స్విమ్మింగ్ అదంతా కూడా వచ్చేసిందండి. ఇంకొక త్రీ ఫోర్ డేస్లో అయితే స్విమ్మింగ్ క్లాస్ కూడా ఇంకా ఎండ్ అయిపోతుంది. ఇంకొక రెండు రోజుల్లో స్కూల్ కూడా నైన్కి స్టార్ట్ అయిపోతూ ఉంటుందండి. స్టార్టింగ్ ఒక వన్ వీక్ అయితే ఈ యొక్క ట్యూబ్ అదంతా కూడా వాడింది, కానీ ఇంకా తర్వాత అయితే ట్యూబ్ అవసరం లేదు. తనకు తనే చక్కగా సెవెన్ ఫీట్ నుంచి త్రీ ఫీట్ వెళ్ళిపోయి చక్కగా స్విమ్మింగ్ అదంతా కూడా చేసేస్తుంది. ఈ మధ్యన అయితే మామూలుగా చిన్న చిన్న కాంపిటీషన్స్లా అయితే, అంటే మరీ ప్రైజెస్ అలా కాకుండా ఇలా చిన్న చిన్న కాంపిటీషన్స్లా అయితే పెడుతూ ఉన్నారనమాట. వాళ్ళ కోచ్ అయితే మంచిగా అయితే చేస్తున్నదండి. బేసిక్ స్విమ్మింగ్ కదా, ఇంకా స్విమ్మింగ్లో అయితే స్ట్రోక్స్ అలాగే బ్యాక్ స్విమ్మింగ్ అవన్నీ కూడా ఉంటాయి. బట్ అవన్నీ కూడా ఇంకా నెక్స్ట్ ఇయర్ సమ్మర్ టైంలో నేర్పిద్దామని చెప్పేసి అనుకుంటున్నాం. ప్రస్తుతానికైతే మంత్లీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే తీసుకుని వెళ్దాం స్విమ్మింగ్ అసలు మర్చిపోకుండా ఉండడం గురించి అని చెప్పి. అండ్ ఈ పాలు అయితే పెరుగు తోడబెట్టేసాను కదండి, మిగిలిన పాలు అనమాట. ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. అండ్ ఈ గిన్నెలో చూస్తున్న పాలు అయితే నిన్నటివి అనమాట, నిన్న మార్నింగ్ కాసిన పాలు. ఆ పాలు అయితే ఇప్పుడు మేమిద్దరం కాఫీ, నాకు మా హస్బెండ్కి కాఫీ అదంతా కూడా కలుపుకుంటున్నాము. సో నేనైతే చాలామంది అడుగుతున్నారనమాట, మీరు కాఫీ అదంతా కూడా ఏ కాఫీ పౌడర్ యూస్ చేస్తున్నారు అని చెప్పేసి. నేనైతే కాంటినెంటల్ ఎక్స్ట్రా కాఫీ పౌడర్ అయితే యూస్ చేస్తానండి, ఇదేనమాట. ఇది గత ఒక ఐదారు సంవత్సరాల నుంచి అయితే వాడుతున్నాను. ఇదైతే నేను ఎప్పుడు డీమార్ట్కి వెళ్ళినా సరే డీమార్ట్లో అయితే తీసుకుంటూ ఉంటానండి. ఈ కాంటినెంటల్ ఎక్స్ట్రా దాని మీద ఏంటంటే ఆఫర్స్ అయితే ఉంటాయి. ఒక్కొక్కసారి అయితే two hundred grams three ten rupees, three twenty rupees అలా అయితే పడుతూ ఉన్నదన్నమాట. ఎప్పుడు డీమార్ట్కి వెళ్ళినా ఇలా ఒక పెద్ద బాటిల్ అయితే తెచ్చేసుకుంటూ ఉంటాను. సో కాఫీ అదంతా కూడా చక్కగా ఇంకా మిక్స్ చేసేసిన తర్వాత మా వారికి ఇన్స్టెంట్ కాఫీ అయినా సరే ఇలా ఒక నిమిషం అయితే ఇలా కాఫీ పౌడర్ మిక్స్ చేసేసిన తర్వాత పాలల్లో ఒకసారి మరిగించమంటారు, అప్పుడు టేస్ట్ బాగుంటుంది అంటే సరే అని చెప్పి అలా మరిగిస్తున్నాను అనమాట. ఈ కాంటినెంటల్ ఎక్స్ట్రా కాఫీ పౌడర్ అయితే మంచి స్ట్రాంగ్గా అయితే ఉంటుందండి. స్ట్రాంగ్నెస్ ఇష్టపడే వాళ్ళు అయితే ఇది ఖచ్చితంగా యూజ్ చేయండి. అండ్ ఈరోజు పాలు అయితే ఎక్కువైపోయినాయి అనమాట. చూస్తున్నారు కదా, గ్లాసుల నిండా ఫుల్గా అయితే వచ్చేసినాయి. ఇంకా అదేంటంటే మా పాపకు కూడా కొంచెం ఇద్దాము, మరీ అంతంత ఎక్కువ తాగలేమని చెప్పేసి నైన్కా కూడా ఈ రెడ్ కలర్ కప్లో అయితే వేసాను. ఈ కప్ ఏంటంటే వాక్యూమ్ క్లప్ కప్ అండి. ఇక్కడ హైదరాబాద్లో ఆగ్రోమాక్ ఉంది కదా, ఆగ్రోమాక్లో అయితే తీసుకున్నాను అనమాట. ఇది ఏంటంటే హాట్ వాటర్ కానీ, లేదంటే హాట్ మనం చాయ్ కానీ కాఫీ కానీ, లేదంటే ఏదన్నా వేడికి సంబంధించినవి మనం చల్లారిపోకుండా ఉండడం గురించి అని చెప్పి ఇలాంటివి అయితే బాగా యూజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఆగ్రోమేక్లో ఎప్పుడో తీసుకున్నాను ఒక టూ ఇయర్స్ బ్యాక్, చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది. మా పాపకు కూడా కొంచెం కాఫీ అయితే ఇచ్చాను. అది అసలు వద్దు వద్దు అన్నది కానీ ఇంకా ఏం పర్లేదు వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా ఇచ్చానమాట. అండ్ మళ్ళీ బాల్కనీలోకి అయితే వచ్చానండి. ఇంకా ఈ పావురం అయితే ఇందాక నేను దానికి తెలియకుండా వీడియో అదంతా కూడా రికార్డ్ చేశాను. ఇక్కడ నెట్ అదంతా కూడా కనిపిస్తుంది కదా, నెట్ అదంతా కూడా పైకి ఎత్తి రికార్డ్ చేశాను అనమాట దానికి తెలియకుండానే. ఇప్పుడు నేను ఈ సౌండ్లు అవన్నీ కూడా చేసేటప్పటికల్లా ఇంకా కొంచెం జాగ్రత్త పడిపోయి పిల్లల్ని అయితే లోపల పెట్టేసుకుంది. ఎటువంటి సౌండ్ అదంతా కూడా ఏమీ చేయటం లేదు. చెప్పాను కదండి పావురం బాల్కనీ లోపలికి వచ్చేస్తుంది అని చెప్పి నెట్ అదంతా కూడా వేయించాము. అయినా సరే ఈ కొబ్బరి చెట్టు ఈ యొక్క మట్ట అవన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా నెట్ట దగ్గరకు వచ్చేసి ఫుల్గా కోసేసి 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 నెట్టదంతా కూడా కిందనైతే చిరిగిపోయిందండి. ఆ చిరిగిపోవడంతో ఏంటంటే పావురం అదంతా కూడా బాల్కనీ దగ్గరకు అయితే వచ్చేసి లోపల ఏసీ కంప్రెషర్ అయితే ఉంటుంది, కంప్రెషర్ దగ్గర అయితే నెట్ ఈ యొక్క గూడదంతా కూడా పెట్టడం అయితే ఇంకా మొదలుపెట్టిందనమాట. గూడదంతా కూడా తీసేసానులేండి. చూస్తున్నారు కదా, ఎండ ఇందాకైతే ఎండదంతా కూడా కొంచెం ఎక్కువగా అయితే ఉన్నది, కానీ ఇప్పుడైతే కొంచెం తగ్గిపోతూ ఉన్నది.
స్పెషల్గా బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా ఏం చేయలేదండి. ఇంకా ఆకలేస్తే ఇక్కడ మామిడి పళ్ళు కనిపిస్తున్నాయి కదా, మామిడి పళ్ళు తినేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము.
ఇంకా ఇవైతే నిన్నే తీసుకొచ్చారు. సో చూస్తున్నారు కదా, చిన్న చిన్న మామిడి పళ్ళు. ఇవైతే కోసుకునేవి కాదండి, చీకేవి. లోపల టెంక కూడా చాలా చిన్నగా అయితే ఉన్నది, అలాగే స్వీట్గా అయితే ఉన్నాయి, బాగున్నాయి కూడాని. ఆల్రెడీ నిన్న నైట్ ఒక రెండు మూడు పళ్ళు అయితే తినేసాము. అండ్ దాంతోపాటు బంగినపల్లి కూడా తీసుకొచ్చారండి, ఒక మూడు కాయలు అయితే తీసుకొచ్చారు, అందులో ఒకటైతే మిగిలింది. సో బ్రేక్ఫాస్ట్ ఒకవేళ ఆకలేస్తే ఇది తిందామని చెప్పేసి ఇంకా అనుకుంటున్నాము. ఇంకా మా వారైతే ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్లోకి కైమా చేయమన్నారు, సైమాకి తీసుకురావడానికి అని చెప్పి వెళ్ళారండి. సో ఇంకా ఆయన తీసుకొచ్చిన తర్వాత ఇంకా కైమా అనేది ప్రిపేర్ చేసుకోవాలి అదనమాట. సో ఇప్పుడైతే మ్యాంగోస్ అవన్నీ కూడా స్వీట్ ఉంటున్నాయిలేండి. మొన్న మే నెలలో మే మధ్యలో కూడా తీసుకున్నప్పుడైతే పులుపు పులుపుగానే ఉండేవి, కానీ ఇప్పుడైతే బాగానే తీతీగానే ఉంటున్నాయి. అండ్ ఇక్కడైతే మా పాప ఈ మధ్యన ఎక్కువగా హార్లిక్స్ పాలల్లో కలుపుకోకుండా ఇలా ప్యాకెట్స్ అయితే తెచ్చుకుంటున్నాము. తెచ్చుకుంటుంటే దానికి ఎప్పుడన్నా ఆకలి వస్తే ఇలా పౌడర్ కట్ చేసేసుకుని ప్యాకెట్ అయితే తినేస్తుంది అనమాట, బౌల్లో వేసేసుకుని. సో ఇంకా ఇలా అయితే ఒక ప్యాకెట్ ఇచ్చేస్తున్నాం అనమాట. బాటిల్ తీసుకోవచ్చు కానీ దానికి ఇంట్రెస్ట్ ఉండేటప్పుడే తింటుంది, మిగతా టైంలో అయితే ఇంకా తినదు. అందు గురించి అని చెప్పి ఎప్పటి వరకు ఆ యొక్క మోజు ఉంటుందో సో అప్పటి వరకు తింటుంది కదా అని చెప్పి ఇలా ప్యాకెట్స్ అయితే ఇంకా తెచ్చుకుని అయితే పెట్టుకుంటున్నాము. నిన్నైతే పాలు తీసుకొచ్చేటప్పుడు ఒక ఆరు ప్యాకెట్లు అయితే తీసుకున్నాం స్విమ్మింగ్ పూల్ నుంచి వస్తూ వస్తూని. సో ఒక రెండు ప్యాకెట్లు అయితే అయిపోయినాయి, ఇంకా నాలుగు ప్యాకెట్లు అయితే ఉన్నాయి అదనమాట. ఇంకా ఇందులో అయితే బూందీ ఉన్నదండి. సో ఇంకా వాళ్ళకైతే కైమా వండి నేనైతే బూందీ కూర చేసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, ఇదన్నమాట ఈరోజు మా బ్రేక్ఫాస్ట్.
మా వారైతే ఇంకా మటన్ అదంతా కూడా తీసుకొచ్చేసారండి. మటన్ అంటే కైమా అనమాట. ఒక హాఫ్ కేజీ కైమా అయితే తీసుకొచ్చారు. లాస్ట్ వీక్ సండే అప్పుడైతే మేము నాన్ వెజ్ ఏమీ ప్రిపేర్ చేసుకోలేదు, రెస్టారెంట్కి అదంతా కూడా వెళ్ళొచ్చాం కదా, ఇంకా అదంతా కూడా తినబుద్ధి అవ్వక ఇంకా లాస్ట్ సండే అయితే ఇంకా ఏమీ తెచ్చుకోవద్దులే అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా సరే మధ్యలో ఇంక మా వారికి మా పాపకి కైమా తినాలనిపించి సరే అని చెప్పి కైమా అయితే తెచ్చుకున్నారు. ఇదైతే హాఫ్ కేజీ కైమా. చాలామంది ఏంటంటే వాష్ చేయకూడదు అంటూ ఉంటారు, బట్ నాకేంటంటే ఒక రెండు సార్లు అన్నా సరే వాష్ చేస్తే కొంచెం ఆ సాటిస్ఫాక్షన్ వేరేగా అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ అయితే దాకలో తీసాను కవర్లోంచి అంతా కూడా కైమా అదంతా కూడా. అండ్ ఒక రెండు సార్లు అయితే వాటర్ అదంతా కూడా వేసి ఇంకా క్లీన్ చేసేస్తానండి. ఇక్కడంతా కూడా చేతికి ఇవన్నీ కూడా కైమా అదంతా కూడా క్లీన్ చేస్తూ ఉంటే చేతికి అదంతా కూడా జిగురు జిగురుగా అయితే కొవ్వు అనుకుంటా బాగా ఎక్కువగా అయితే ఉన్నది. సో చూస్తున్నారు కదా, నేను ఎప్పుడు కైమా ప్రిపేర్ చేసినా కుక్కర్లోనే ప్రిపేర్ చేసేస్తూ ఉంటానండి. ఒక రెండు మూడు సార్లు అయితే ఈ కైమా కూర ఏ విధంగా వండుతానో షేర్ చేశాను, అందు గురించి అని చెప్పి ఇంకా ఈరోజు అయితే ఆ రెసిపీ ఎలా చేశానో అదంతా కూడా ఏమీ షేర్ చేయటం లేదు.
మీకు నేను ఎలా చేస్తానో కావాలంటే నన్ను కమెంట్స్లో అడగండి, ఎప్పుడన్నా సరే మళ్ళీ చేసినప్పుడు అయితే షూట్ చేస్తాను. చాలా ఈజీగా కుక్కర్లో అయితే చేసేస్తానండి. కొంతమంది అయితే మూకుళ్ళో కూడా చేసేసుకుంటూ ఉంటారు, కానీ అది సరిగ్గా ఉడుకుతుందో ఉడకదో అని చెప్పేసి నేను ఎప్పుడు కుక్ చేసినా సరే కుక్కర్లోనే ఇంకా కుక్ చేస్తూ ఉంటానన్నమాట. అండ్ ఇక్కడ అయితే నేను బూందీ కూరకి అలాగే ఇక్కడ కైమా కూరకి ఎంత అయితే ఉల్లిపాయలు అయితే సరిపోతాయో ఆ ఉల్లిపాయలు అవన్నీ కూడా పీల్ చేసేసుకుని ముక్కల్లో అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఈ మధ్యనే మళ్ళీ ఒక రెండు రోజుల నుంచి అపార్ట్మెంట్లో కొంచెం వాటర్ ప్రాబ్లం అదంతా కూడా వచ్చిందండి. బోర్ అదంతా కూడా కొంచెం రిపేర్ అయ్యిందనమాట. సో అందు గురించి అని చెప్పి కొంచెం వాటర్ షార్టేజ్గా అయితే ఉన్నాయి, చాలా ఇబ్బంది అయిపో అయిపోతుంది. ఇంకా ట్యాంకర్స్ అవన్నీ కూడా వేయించుకుంటున్నాము. ఇంకా చూడాలి ఎన్ని రోజుల్లో మొత్తానికి ఆ బోర్ అదంతా కూడా రిపేర్ అవుతుందో. దేవుడి దయ వల్ల ఒక రెండు రోజుల్లో అయిపోతే బాగుండండి. అండ్ మొత్తానికి అయితే ఇంకా ఇక్కడ బూందీ కూర ప్రిపేర్ చేసుకుని డిష్ అవుట్ చేసేసుకున్నాను. అలాగే కైమా కూర కూడా ఇంకా చేసేసుకున్నానండి. వేడివేడిగా అయితే ఉన్నది. ఈరోజు బ్రేక్ఫాస్ట్ చెప్పాను కదా, ఇంకా నేనైతే మామిడి పళ్ళు నేను మా పాప మా వారు మామిడి పళ్ళే ఒక్కొక్కటి ఒకటి తిన్నాం అనమాట. బట్ వంట అదంతా కూడా కొంచెం పెందలాడే చేసేసాను. ఆకలి మీద ఎంతైనా సరే బ్రేక్ఫాస్ట్ అలవాటుగా అయితే తింటూ ఉంటాం కదండి. సో అందు గురించి అని చెప్పి ఇంక ఈరోజు వంట కూడా పెందలాడే అయితే చేసేసామండి. సో ఇంకా రసం అదంతా కూడా ముందు రోజు చేసింది అయితే ఉన్నదండి. అందు గురించి అని చెప్పి ఆ రసం అదంతా కూడా వేడి చేసేసి ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అదంతా కూడా చేసేసాము. అండ్ దాని తర్వాత ఇంకా ఈవినింగ్ మా పాపని స్విమ్మింగ్ క్లాస్కి తీసుకుని వెళ్ళి ఇంకా స్విమ్మింగ్ అయిపోయిన తర్వాత స్విమ్మింగ్ క్లాస్ పక్కనే D-mart అయితే ఉంటుందండి. చాలా రోజుల తర్వాత అయితే డీమార్ట్కి అయితే వెళ్ళాము. మెయిన్ మెయిన్గా కావాల్సిన ఐటమ్స్ అవన్నీ కూడా చాలా రోజుల నుంచి అయితే ఏదో మొత్తానికి సెట్ చేసేస్తున్నాను, కానీ ఈరోజు ఎలాగన్నా సరే వెళ్ళి తెచ్చుకోవాలని చెప్పేసి ఇంకా స్విమ్మింగ్ క్లాస్ అదంతా కూడా అయిపోయిన తర్వాత డీమార్ట్లో షాపింగ్ అదంతా కూడా చేసేసి ఇంక ఇంటికి అయితే వచ్చాము. చాలా రోజులు అయితే అయ్యింది కదండి డీమార్ట్కి అయితే వెళ్ళి. ఈసారి బిల్ అదంతా కూడా కొంచెం ఎక్కువగానే అయ్యిందనమాట. మొత్తానికి అయితే ఇంకా కావాల్సిన ఐటమ్స్ అవన్నీ కూడా తీసేసుకున్నాము. సో అదండి ఈరోజు వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends.